హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల్లో నమోదైన భూకంపంపై మరింత సమాచారం దూరదర్శన్ ప్రతినిధి చంద్రశేఖర్ అందరి వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ భూకంపం కేంద్రం అని చెప్పేసి జాతీయ భూభౌతిక పరిశోధనా మండలి ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు గుర్తించారు. ములుగు, మేడారం, భూపాలపల్లి, మేడ్చల్, మహబూబాబాద్, అదేవిధంగా ఖమ్మం, భద్రాచలం తదితర ప్రాంతాల్లో భూమి స్వల్పంగా కంపించింది. హైదరాబాద్ లోని బిఎన్ రెడ్డి నగర్ కానివ్వండి, అదేవిధంగా వనస్థలిపురం, దిల్సుఖ్ నగర్, అబ్దుల్లాపూర్, మెట్, మియాపూర్ తదితర ప్రాంతాల్లో కూడా భూమి స్వల్పంగా కంపించినట్టు స్థానికులు చెప్పారు. అయితే దీని మీద మొత్తం మీద చూసుకున్నట్టయితే ములుగు కేంద్రంగా ఈ భూకంపం నమోదైంది. అయితే దీనికి సంబంధించిన కొన్ని వివరాలు మనం జాతీయ భూభౌతిక పరిశోధన మండలి ఎన్జీఆర్ఐ తో మాట్లాడడం జరిగింది. ఎన్జీఆర్ఐ డైరెక్టర్ ప్రకాష్ కుమార్ మాట్లాడుతూ గోదావరి పరివాహక ప్రాంతంలో అప్పుడప్పుడు స్వల్ప భూకంపాలు రావడం సహజమని చెప్పారు. అయితే మొదటిసారిగా 1960 ప్రాంతంలో భద్రాచలంలో 5.7 తీవ్రతతో భూకంపం వచ్చిందని, దాని తర్వాత ఈ రోజు భూకంపం 5.3గా నమోదైందని చెప్పారు.
Right, thank you Chandrasekhar.